మీకు ఎక్కడంటే అది
శివయ్యని దర్శించుకున్న తర్వాత ఇలా వెళ్తే అమ్మవారు ఉంటారు ఇక్కడ. ఇలా వెళ్ళాలి అమ్మవారి దగ్గరికి. అమ్మవారు అమ్మవారి గుడి ఇక్కడ.
దేవుని మీరు చూడరు
శక్తి వచ్చాయి కదా తోటకాడ కాదు,
ఏమి ఏంటికి ఇరు ఎవరికైనా ఇచ్చారు?
ఇక్కడ ఆయుర్వేదం మందులు కూడా ఇస్తారండి.
కందికట్ట కాదు, కంది కందికట్ట
కందేసినారా అక్కడ?
అన్ని దాని
మాటల్లో వచ్చేకి మాటలు వచ్చేకి
ఇప్పటికి ఇప్పటికి ఐదు అయింది.
ఎవరికి?
మా మనవనికి
రెండు కేజీలు ఎండి వేసినారంట దాంట్లో
రెండు కేజీలు వేసినారు. వెండి
వెండి వెండి వెండి వెండి
ఎవరు దాంట్లోనా?
పౌడర్ చేసి.
అవునక్క, ఇప్పుడు అది ఐదు లక్షల
అది కాదు, ఇప్పటికి ఐదు లక్షలు అయ్యింది ఇప్పటికి దాని ఖర్చు.
దాని ఖర్చు.
ఎవరు ఇచ్చారు మీ
ఇక్కడ
చెప్పు, మాటలు వచ్చేదానికి ఎంత?
మనవనికే?
ఇక్కడ ఆయుర్వేదం మాటలు రానోళ్ళకి మాటలు వచ్చేదానికి కూడా ఇస్తారంటండి. అదో అలా తయారు చేస్తారు.
వెండి ఎంత? వెండి రెండు కేజీలు వెండి వేసి
రెండు కేజీలు
దాంట్లో
వెండి
దేవునికి దేవునికి వేసినారు.
యాదవునికి
దేవునికి కాదు,
దేవునికి దాంట్లో
దాంట్లో దేవునికేనా?
మీద వేసి పౌడర్ చేసి ayurveda mandu దాంట్లో వేసి.
తినేదానికే తినేదానికే వెండి వెండి తింటారా?
అవునమ్మా, మాటలు వచ్చేందుకు.
పౌడర్ చేసి దాన్ని కాల్చి చేసి అన్ని
సరే వెండి తింటారా?
దానికి చేసి ఉంటాయి ఆయుర్వేదులు.
పౌడర్ చేసినారు దాన్ని.
ఎండిగా తల్లి బంగారుతో కూడా చేసినాడంట.
అదే కనుక్కోవాలి కదా మనం,
అది ఐదు లక్షలు అనేది ఎందుకు నీకు అర్థం కాలే?
అందుకనే కనుక్కోవాలి.
ప్రతి ఒక్కదానికి కలుపుతారంట అంటారు.
ఇది మాటలు వచ్చేదానికి కూడా ఇస్తారంటండి.
అవును.
డబ్బులు అయితే ఐదు లక్షలు ఖర్చు అయిపోయిందంట.
ఒక్కదాంట్లో కలుపుతారంట వెండి మందుల్లోకి.
ఇందులో వెండి వెండి వేస్తారంట.
ఎవరు కొత్త బంగారుతో చేసిన తల్లి
పంచలోహాలు వెండి అన్ని కలుపుతారంట. ఆ తావీజా
వచ్చినాయా మాటలు?
ఆయనకేమో వచ్చినాయంట, మా ఆయనకి ఇంకా తినిపిస్తారు ఈ మందు.
బంగారుతో చేసిన పక్క వచ్చినాయి.
ఆహా.
ఇలా వెళితే
అంటే ఫస్ట్ నుంచి లేవమ్మా మాటలు.
సరిగ్గా రాలే
వస్తాయి, నిదానంగా తిరుగుతారు, తొందరగా తిరగదు.
అంటే ఈయన ఉండాడా పిల్లోడు, లేకపోతే అక్కడే ఉంటాడా?
ధర్మాన్ని ఉంటాడు. ఆ పిల్లోడు అవసరం లేకుండా ఇది అప్పుడు మందు తింటే చాలు.
అది ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు?
ఇప్పుడు ఆరు రోజులు అవుతుందంట నూరు ఒకటి.
అట్లా నూరబట్టి
ఇంకా ఎన్ని రోజులు నూరాలక?
ఇంకా మూడు రోజులు.
ఇది ఇంకా మూడు రోజులు నొలాడంట. ఇప్పుడు మూడు రోజులు కలమంద గుద్దు నూరి ఎత్తి పెట్టిందంట.
నూరి తొమ్మిది
మీకు ఎత్తి పెట్టే
ఎవరైనా నూరొచ్చా? ఒక నూరాలా నూరాలా?
ఎవరైనా
నూరుతావా? నూరు నువ్వు
ఏముంది స్నానం చేస్తాను.
వచ్చిన వాళ్ళ పిల్లానికి అప్పుడంతా చాలా మంది వచ్చిన వాళ్ళ నూరిచ్చినారు. ఇట్లే ఆయనే నూరాలి, ఆయనే
అట్లే నూరు.
మంది చేతి
అట్లా వచ్చిన వాళ్ళతో అయినా నూ
నూరేళ్ళు తొమ్మిది రోజులు అవి చేసేది. ఇంకా ఎండినంతా గ్లాసులో పోసి సీసాలో పోసి కాల్చాలంటారు.
అంతే.
అన్ని కనుక్కునే ఉన్నప్పుడే.
మూడు రోజులు మూడు రోజులు
ఇప్పుడు ఈ రసం అంతా అయిపోయేదాకా నూరలేదు, ఇది ఎక్కే వరకు అయినాక మళ్ళీ
గట్టి గ్లాస్
నాకు అదో దీంట్లో ఏంటి ఉన్నాయి చూడండి.
ఇది ఎర్ర పగడపత్తి పూలు, నిమ్మరసం, ఇవన్నీ ఇరవై నాలుగు గంటలు నానల్లా.
ఆహా.
మై పెట్టు
ఎర్ర పగడపత్తి పూలు ఆయుర్వేదిక్కి చాలా దానికి పనికి వస్తాయట.
చెప్పుక నువ్వు.
దాంట్లో జారిపోయి
అదే ఆడేసినాం చూడు, ఈ సిరునుడి పక్కల ఆ చెట్టు పగడపత్తి పూలు,
పైడిపత్తి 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 పూలు అదాడా
ఈ సిరునుడి పక్కలో ఉంది చెట్టు.
ఇవన్నీ వేసి ఈ ఈ తడి ఎంత పోయేంత వరకు నూరుతూనే ఉండాలంట.
మాకు తెలియదు, స్వామి చెప్పింది, మాకు కూడా అంతకుముందు తెలియలేదు.
ఇదేం రసం కా గ్లాస్లోది?
ఇప్పుడు ఏంటైనా చెప్తే మనమే తెచ్చుకోవాలి.
అది కుంటగలగల మాట
ముందుగల రాకుండా
ఇప్పుడు ఏంటైనా కానీ చెప్తాడు సార్, మనం
రాకంటే మన పక్క ఇరగడాకంటారు.
అదే మెత్తనాకులే గొడుజుట్టాకు
తెచ్చుకోవాలనా?
అంటే పిండుతా అంటే రసం వస్తాను, గుల్లలు పట్టించుకుంటారు.
కోడి చుట్టాక
మెత్తనాకదే
కాదులే, అది కాదులే, గుల్లలు కందు పట్టించుకుంటే పోతారు అంటే రసం కాస్తుంది.
కాదులే, పలకలకు రుద్దుతారు మామూలు, పలకలకు రుద్దుతారు చూడు. ఇంతకు ముందు పలకలకు రుద్దుతాను.
మెత్తగా.
ఇరగడాక ఇరగడాకు ఇరగడాకులే
ఇరగడ
దీని ఉత్తరే నాకు ఇది ఏమాకమని
ఇది కుంటగలగల మాకు, ఉత్తరే నాకు మాకు
ఇక్కడ
ఒక అన్ని దానికి ఇస్తారు.
కాదు.
నీ నీ ఇంట్లో నీ లోపల తాయిలాలు చూసి
నీ కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు
నువ్వు అట్లా పోవులే కదా, మంచి వచ్చే పలాని పలాని నుంచి చేస్తారు.
ఇస్తారంట. మనం ఫలాంది మనకి
డబ్బులు ఇవ్వాలా?
ఆయన ఫోన్ లో చెప్పలే, వీడియో తీసుకుంటారు అంతవరకు.
ఇస్తుంది అని చెప్తే మన ఆయుర్వేద డాక్టర్కి వాళ్ళు ఇస్తారు.
డబ్బులు ఇవ్వాలా?
తీసుకోరు తీసుకోరు రూపాయి తీసుకోరు
డబ్బులు తీసుకోరు, రూపాయి తీసుకోరు.
సరుకులకే
మళ్ళీ కొనకట్టుకోవాలా?
మనకి ఈ దీనికే.
దీనిలోకి ఏంటన్నా కానీ చెప్తే మనం తెచ్చుకోవాలా.
ఇక్కడ డబ్బులు కూడా తీసుకోరంట అండి మనతో.
రూపాయి కూడా తీసుకోరు డబ్బులు.
ఏ ఏ జబ్బుకైనా ఇస్తారంట ఆయుర్వేదంలో మందు అయితే. వాటికి అయ్యే ఖర్చును మాత్రమే మనం భరించుకోవాలి,
ఒక నెల తయారు తయారయ్యాలి
అవి మనమే సేకరించుకోవాలి, వీళ్ళే తయారు చేసిస్తారు.
నెల పడుతుంది.
అంత విరివిరి అయ్యే మందులు కాదు ఇవన్నీ, నూరేటివి పుట్టాలు పెట్టేది.
ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు.
ఆ స్వామి ఎందుకు బొగ్గులతో పెడుతున్నాడు
నూరడానికి టైం పడుతుంది. ఉహు.
మంచిగా. మీరు వచ్చినా ఉంటాను కదా,
అదే ఉన్నది
పోయిన సంవత్సరం కూడా వచ్చింది.
ఉండారు ఉండాను ఉన్నాను ఇదే ఇట్లా నూరుతాను.
అందుకే.
అన్నం కాడు ఉన్నావు కదా, రూమ్లో ఉన్నావు అన్నం కాడ.
అన్నం చేసేది అన్నం చేసి పెట్టాల్సిందే, నూరేది నూరాల్సిందే, అన్నం చేసి పెట్టాల్సిందే.
ఈయన అంటావు నువ్వు కూడా.
ఈడున్నప్పుడు చేసేది. మా ఊరికి పోతేలే
ఎవరు
ధర్మారం
ధర్మారం ధర్మారం
ధర్మారం.
ధర్మారం
ధర్మారం నుంచి మీరు మీ పిల్లోని కోసం వచ్చినారా?
వాళ్ళ మనవడే.
మనమని కోసం మనవడు.
మనవడికి మాటలు రాకపోతే మందు తయారు చేయించుకోవడానికి వచ్చింది.
స్వామి చేస్తా ఏదో చెప్తే మొదలు పెట్టాను. ఇంకా పిల్లోడు ఊరికే ఇదైపోతాడని
అట్లా నూరుతూనే ఉండాల.
చెవిటోళ్ళు మగవాళ్ళ కింద
తొమ్మిది రోజులు
ఒక ఐటమ్ మూడు రోజులు
ఒక ఐటెం త్రీ డేస్.
బాగా నూరే వాళ్ళు నిమ్మల నూరే వాళ్ళు లేకుండా అయితే అయిపోతుంది.
నువ్వు నిదానంగా
ఇంక నేను ఇంకా పని ఏందన్నంటే అక్కడ పోతా కదా, వంట చేసి పెట్టేకి ఎవరన్నా ఒకటే రోజే తెచ్చిచ్చాము మందు మొదలు పెట్టేది.
వేలు వెండి
ఎంత వేసినారు దాంట్లో?
రెండు కేజీలు రెండు
లక్ష డెబ్బై వేలు
రెండు
కేజీలు.
రెండు కేజీలు వెండి.
కేజీలు వెండి వేసి నూరుతున్నారంటండి.
డెబ్బై ఐదు వేలు
అంతా అదైంది.
దాంట్లో కంటే కలిపేటివన్నీ ఇందుకు రెండు ఎనభై వేలు తెచ్చినారు ఒక రోజే. మళ్ళీ ఇంకా అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఏదో ధర్మారంలో ఆయుర్వేదిక్ మందు ఆరు రోజులు ఆడ పాలతో పుట్టాలు పెట్టినాను.
అటు రావడం రాదు.
రెండు రోజులు ఆవుగంత తావుండేడా ముగ్గులు గంధంతా పట్టి పెట్టుకుంటా అంటే ఆ ఆవులేదు. మళ్ళీ అట్లా స్వాములు బాగా చెప్తారు, స్వాములు అన్నీ బాగా చెప్తారు.
ఆవులు ఏమైనా
బుక్కు చదువుతారు శివపురాణం.
ఇక్కడనే ఉంటుందా? ఏమా
మీరు రెండుసేపు సాయంత్రం దాకా ఉంటే శివపురాణం చదివించి చెప్తాను రెండుసేపు. ఏంది ఇప్పుడు ఎట్లా చదువుతారు?
ఇక్కడనే ఉంటుందా?
ఉమ్.
మళ్ళా లాస్ట్ వరకు.
ఉమ్.
అన్నం ఏం పెట్టరా ఇలా?
అన్నం దండి తల్లి వస్తా అంటే పోతా అంటే తింటా అంటే
అంటారు.
ఇలాగా నూరుతూనే ఉండాలంటండి తొమ్మిది రోజుల పాటు.
నూరుతానే ఉండాల, నూరుతానే ఉండాలమ్మయ్యో, నూరుతానే ఉండాల్సిందే. ఇది గట్టిగా వరకు నూరాల, మళ్ళా రసం వేసుకోవాల. పొద్దున్న నుంచి నూరింటే అది గట్టిగా అయింది. ఇప్పుడు ఇది గట్టిగా అయ్యేతలకి యా ఏ టైం అవుతుందో ఏమో నాకే తెలుదు. నేను ఇంకా అక్కడికి లేచిపోతాంటానా చెప్పండి చెప్పండి. నూరేది ఫోటో తీసుకో. ఎవరన్నా సర్దుకునే వాళ్ళు ఉంటే బాగుండు. ఈ ఫుడ్ ఎవరు అట్లా వాళ్ళు రాలే నూరేవాళ్ళు, తప్పదు.
మనం అది గట్టి అని పక్కన కోసి పడేస్తాం ఎందుకు?
ఎవరికైనా అది ఎంత ఉపయోగపడుతుందో మనిషికి చూడు.
ఏం ఉపయోగపడుతుందంట?
ఇప్పుడు ఆయుర్వేదానికే వచ్చేదేమో ఆ యాకు ఆయుర్వేదానికి నూరా ఈరగడాకు అదంతా నూరాల
వేరే మందు చేస్తున్నారు. వాళ్ళు ఏంటి మన దినుసులు తెచ్చుకొని స్వామిని అడిగితే చేసిస్తాడు, అంటే ఊరికే ఉండాల్సింది.
మనము ఏందని ఆ అంత దొబ్బి పడేస్తాం.
ఇక్కడ ఆయుర్వేదం కోసం ఈ ఆంటీ ఆకులకు వస్తుంది. ఏ దానికి ఆంటీ ఇది?